బీహార్ వాళ్ళకు సెపరేట్ రూమ్ కావాలి, గ్యాస్ కావాలి వస్తారా?
తెలుసా మీకు ట్రీట్మెంట్ కూడా కొంచెం కాదు, అప్పుడప్పుడు మీరు చెప్పకుండా పారిపోతారంట, నిజమేనా?
కొంచెం వస్తారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. చాలా మంది అయితే బీహార్ లేబర్స్ కావాలని చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు, అట్లాగే కాల్స్ చేస్తున్నారు, అట్లాగే కామెంట్స్ కూడా పెడుతున్నారండి. ఇక్కడైతే ప్రజెంట్ అయితే మనకి భయ్యా నమస్తే భయ్యా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే నమస్తే. పింటూ కుమార్ యాదవ్.
పింటూ కుమార్ యాదవ్ అయితే ఇక్కడ మనతో మన దగ్గర ఉన్నారు. లాస్ట్ టైం కూడా వీడియో తీశాను పింటూ కుమార్ యాదవ్ది. మీరు ఒకసారి మీరు ఇతని దగ్గర అయితే లేబర్స్ అయితే అవైలబుల్ ఉన్నారంట, ఈయన నెంబర్ కూడా ఇస్తారు. మీరు మీరు డైరీ ఫామ్కి వచ్చిన తర్వాతనే మీరు ఆన్లైన్ పేమెంట్ అయితే ఏం చేయకండి, డైరెక్ట్ అక్కడికి వెళ్ళాకనే మీరు లేబర్ వచ్చినట్లయితేనే మీరైతే అప్పుడే పేమెంట్ విషయం మాట్లాడుకోండి. అందుకే నేను చాలా రోజుల నుంచి అయితే నేను ఈ వీడియో అయితే నేను చేయలేదు. మీరైతే మీరు డైరీ ఫామ్కి వచ్చిన తర్వాతనే లేబర్ని చూసే మీరైతే అమౌంట్ అనేది పే చేయండి, ఆన్లైన్లో ఏం చేయకండి. ఒకసారి అయితే మనం మాట్లాడదాం ఎట్లా ఉంటారు లేబరు. భయ్యా ఒకసారి మీరు చెప్పండి, మీ దగ్గర లేబర్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్, ఎక్కడికైనా వెళ్ళగలరా?
లేబర్ కూడా ఉంది నా కూడా ఫోన్ చేయి, ఒక్క రోజు తర్వాత ఫోన్ చేయి, నువ్వు పెడతారా లేబరు? ఎంత పని ఉంది నువ్వు చెప్పు నాకు, ఎంత బడే ఉంది చెప్పు, నువ్వు మనిషికి చెప్తారా, ఎంత జీతం ఉంది నువ్వు చెప్పు.
ఒక పది గేదెలు చూసుకోవాలి, పది గేదెలు చూసుకుంటే ఎంత జీతం తీసుకుంటారు మీరు?
పది గేదెలు ఉంది, లోపలికి లోపలికి పచ్చిగడ్డి ఉంది, పచ్చిగడ్డి కట్ట కావాలి, అలా జీతం బెడద ఉంది. పది బడే ఉంది, అండర్ గ్రౌండ్ పని ఉంది, పిండ ఉంది, కుట్టి ఉంది, పెడతారా?
మొత్తం అంతా తీసే
ఆ గుడాలో పని చేస్తారా? అన్నం కూడా పెట్టు, ఏమి ఉంది, ఎంత ఉంది సార్ గుడాలు చెప్తారా, ఎంత పని ఉంది, ఎంత మనిషికి చెప్తారా నువ్వు, ఎంత జీతం ఉంది లా పెట్టి చెప్తారా నువ్వు, మనిషికి పెడతారా?
ఓకే.
మనిషికి కావాలి సెపరేట్ రూమ్ కావాలి, రేషన్ ఉన్న రేషన్ కూడా బి కావాలి, అన్నీ కావాలి మనిషికి.
ఓకే.
మనిషి బీహార్ వాళ్ళ పెడతారా, సెపరేట్ పని చేస్తారా? ఆరు నెల, ఐదు నెల, ఎనిమిది నెల ఎంత ఉంది అక్కడ కూర్చుతారా, మంచి సెపరేట్ పని చేస్తారా, టైం టు టైం పని చేస్తారా? నాకు కూడా ఒక టెన్షన్ లేదా. ఎంత డైరీ కడలో ఏముంది, డైరీ పెట్టుంది, ఆ మనిషికి జాబ్ ఉంది, జాబ్ లేదా డైరీ కడ పని పెడుతుంది, లాస్ చేస్తుంది. బీహార్ మనిషి ఉంది, నువ్వు జాబ్కి పెడతారా, అక్కడ బీహార్ వాళ్ళ మనిషి మొత్తం పని చేస్తారా,
పని చూసుకుంటారు. మీరు జాబ్కి వెళ్ళినా కూడా బీహార్ వాళ్ళు పని పని చేసుకుంటారు మొత్తం.
మంచి పని పెడతారా.
ఓకే
ఆ కూడా మనిషికి మంచి నువ్వు చూసుకో మంచి.
ఓకే. ఇప్పుడు ఈ గేదెలని నువ్వే చూసుకుంటున్నావా పింటూ యాదవ్?
జీ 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 నువ్వు రెండు మనిషి చూస్తానా,
ఓకే ఓకే. రెండు మనుషులు అంటే ఉదయం మీరు ఎన్ని గంటలకు లేస్తారు, పాలు ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు పిండడం?
టైం టు టైం చూస్తారా? ఇప్పుడు నాలుగున్నర వచ్చిందేనా?
నాలుగున్నరకి.
పొద్దున నాలుగున్నర, ఇప్పుడు నాలుగున్నర వచ్చింది.
ఓకే, ఉదయం నాలుగున్నర నుంచి స్టార్ట్ చేస్తారు.
టైం టు టైం
రోజు ఎన్ని లీటర్ల పాలు పిండుతారు మీరు?
రోజు నా గుడకు తెసారాలే డెబ్బై ఉంది,
డెబ్బై లీటర్లు.
డెబ్బై లీటర్ బి కొంచెం తక్కువ వేస్తాడు, ఎక్కువ వేస్తాడు.
ఎక్కువ ఇస్తుంది.
పది బర్రెలు గుస్తారా, పది ఒకటి రెండు పది రెండు బి గుస్తారా, కొంచెం తక్కువ బి వస్తారా. బడే బడేకి డిపెండ్ ఉంది.
ఓకే, आपका सैलरी कितना है अभी इधर?
ట్వంటీ ఉంది.
ట్వంటీ ఉంది. కిतना साल से काम कर रहे इधर?
సంవత్సరం ఉంది.
సంవత్సరం సంవత్సరం. ఓకే. ఇదివరకు మీరు ఇక్కడ చేస్తారా చుట్టుపక్కల, hyderabad చుట్టుపక్కల?
చేస్తారా.
పాలు మొత్తం నిండిపోయింది బకెట్. కిतना లీటర్ బకెట్ బాయ్?
ఎనిమిది ఎనిమిది.
ఆరు లీటర్. ఓకే, ఎనిమిది లీటర్ బకెట్.
ఆ కూడా మనిషికి నువ్వు పిలుస్తుంది ఉంది.
ఈయన ఓకే, ఈయన కూడా ఓకే.
మొత్తం మనిషి నాకు ఉంది అక్కడ.
మీరు ఇప్పుడు ఒక ఒక డైరీ ఫామ్లో లేబర్స్ కావాలంటే మీకు ఫోన్ చేస్తే మీరు అరేంజ్ చేస్తారా?
పెడతారా? ఫోన్ చేయి, నువ్వు పని చెప్పు, నువ్వు చెప్తారా, మనిషి పెడతారా?
ఓకే, పనిని బట్టి మీరు శాలరీ అడుగుతారు అంతే కదా?
పని చెప్తారా, నువ్వు సాలరీ చెప్తారా? మనిషికి బస్ కాడ పెడతారా, మనిషి పోతారా,
పోతారు. ఓకే, అవైలబుల్ ఉంటే మీరు పంపిస్తారు ఎక్కడికైనా కూడా. మీ ఫ్రెండ్ మీ కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఉంటారు కాబట్టి పంపిస్తారు.
పంపిస్తారా? పంపిస్తారా?
ఓకే, ఇక్కడ రేషన్ మీకు ఇస్తున్నారు? ఇక్కడ రేషన్ ఇస్తున్నారా?
ఎక్కడ రాసు నాకు కూడా ఇస్తారా సార్?
ఇస్తారా?
కూడా డబ్బు పెడతారు, నాకు కూడా ఇస్తారా?
ఇస్తారు. ఓకే, మరి పాలు ఎన్ని ఇస్తారు పాలు రోజుకి?
పాలు పొద్దున్న హాఫ్ లీటర్, సాయంత్రం హాఫ్ లీటర్ లీటర్ పాలు ఉంది పూటకి.
సాయంత్రం హాఫ్ లీటర్ పాలు ఉంది. Sunday Sunday non veg.
సాల్గే సాల్గే chicken ఉంది.
ఓకే, ఎప్పుడు మీరు ఎన్ని ఎన్ని నెలలకు ఒకసారి ఇంటికి వెళ్తారు బీహార్కి?
జూన్లో ఇస్తారా?
జూన్ వెళ్తారా?
రెండు నెలలకి నువ్వు బీహార్ వెళ్తారా?
జూన్లో వెళ్తారు. ఇప్పుడు జూన్లో వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తారు?
జూన్లో వెళ్తారా? ఇస్తారా? డిసెంబర్లో ఇస్తారా?
డిసెంబర్లో వస్తారు. ఓకే, ఫోర్ ఫైవ్ మంత్స్ అక్కడ, సిక్స్ మంత్స్ దాకా అక్కడ ఉంటారు.
అక్కడ బి ఉంటారు, అక్కడ బి పని ఉంది నాకు కూడా.
పని ఉంది. ఓకే,
నా ఇంటికాడ బి బడే ఉంది,
అచ్చచ్చా. మీ ఇంటి దగ్గర డైరీ ఉందా?
డైరీ బి ఉంది, బడే బి ఉంది. ఒక హౌస్ కాడ రెండు మూడు నాలుగు ఐదు బి బడి పది పది బి ఉంది.
పది. ఓకే, అవన్నీ చూసుకుంటారు మీరు, ఇక పని చూసుకుంటారు.
నాకు కూడా ఈ పని చేస్తాను.
ఓకే, ఇప్పుడు మీ నెంబర్కి కాల్ చేస్తే మీరు వాళ్ళకైతే రిప్లై ఇవ్వండి, మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఎంత ఎన్ని బర్రెలు ఉన్నాయి దాన్ని బట్టి మీరు శాలరీ అది అడగండి.
నువ్వు ఫోన్ చేయి, చెప్పు నాకు ఎంత బడే ఉంది, ఎంత పని ఉంది, నువ్వు చెప్తారా సార్?
పనిని పనిని బట్టి శాలరీ ఉంటుంది అంతే.
సాలరీ చెప్తారా? ఒక్కసారి బీహార్ వాళ్ళకు సెపరేట్ రూమ్ కావాలి, గ్యాస్ కావాలి, బర్తన్ సర్తన్ కావాలి. బీహార్ వాళ్ళ మనిషి కావాలి, సెపరేట్ రూమ్ కావాలి. తర్వాత రూమ్ మంచి ఉంది, పని మంచి చేస్తారా? ఇప్పుడు ఎక్కడ దోమలు లేదా, అన్ని నిజంగా పోతారా? నువ్వు ఎక్కువ దోమలు వస్తారా? ఎంత సార్ కూడా అవి చెప్తారా ఏం పని చేస్తారా? ఏ
కాదు, అప్పుడప్పుడు మీరు చెప్పకుండా పారిపోతారంట, నిజమేనా?
పోతారా?
పోతారా? ఎందుకు పోతారు?
నెలనాటి జీతం ఇచ్చి వెళ్ళిపోతారు.
పోతారా అట్లా?
ఏ ఇప్పుడు అక్కడ లేదు సార్ కదా.
ఇప్పుడు లేదా? ఓకే, అయితే అప్పుడప్పుడు కొంతమంది అట్లా చేస్తుంటారంట, నిజమేనా? ఓకే, మీరైతే మంచిగానే చేస్తున్నారు ఇక్కడి నుంచి అయితే.
అక్కడ మంచి ఉంది, రెండు సంవత్సరం ఉంది సా ఎనిమిది నెలలు ఇప్పుడు వచ్చింది.
మళ్ళీ ఇంటికి పోతారా, మళ్ళీ సార్ కూడా రెండు నెలలు వచ్చింది, సార్ కూడా ఫోన్ చేస్తారా, అక్కడ ఉంది పింటూ రా ఇక్కడ డైరీ కరరా డైరీ కరరా. నా కూడా అక్కడ ఇంటికి పోతారా, నీళ్ళ అయిపోయిందారా సార్ ఫోన్ చేస్తారా, దా ఇద్దరు దా మళ్ళీ ఎక్కడ వస్తారా.
అంటారు. ఓకే ఓకే. ఇప్పుడు గేదెలకి ఎన్ని కేజీలు దానా వేసినా ఒకసారి ఈ దానా చూపి నాకు.
దానాల చు చున్నీ ఉంది, ఆ ఖాళీ ఉంది.
ఇలా ఎన్ని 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 రకాలు ఉన్నాయి? మూడు రకాలా, రెండు రకాలా?
కేజీస్ వస్తారా, ఒక్క బడికి మూడున్నర కేజీ వస్తారా, మూడున్నర కేజీ వస్తారా.
మూడున్నర కేజీ వేస్తావు ఉదయం ఉదయం మూడున్నర, సాయంత్రం మూడున్నర. ఓకే. ఏమేమి ఏమేమి కలిపినావు ఇందులో?
పుట్టకి మిక్సింగ్ ఉంది, ఖాళీ చున్నీ ఉంది, రెండు ఉంది, రెండు ఉన్నాయి.
మిక్సింగ్ కల్లి చున్ని రెండు ఉన్నాయి. ఓకే. ఈ రెండు మళ్ళీ ఎండుగడ్డి కుట్టి కుట్టి సొప్ప కుట్టి దానికి వేస్తారు.
సొప్పాల కుట్టి ఉంది, దానికి ఇస్తారా.
అందాజ ఎన్ని ఒక గేదెకి ఆ కుట్టి ఎంత వేస్తావు అందాజా? కేజీ
అందాజ వస్తారా, నాలుగు కేజీ ఇస్తారా, నాలుగు కేజీ ఇస్తారా.
నాలుగు కేజీలు. మా ప్రజెంట్ అయితే పాలు అన్నిటికీ బాగానే ఇస్తున్నాయా? ఎన్ని లీటర్ల పాలు బాగానే ఇస్తాయి?
బాగున్నా వస్తారా పాలు. కొంచెం గేదెలకి ప్రాబ్లం వస్తారా, నా బీహార్ కూడా వాళ్ళ కొంచెం మెడిసిన్ వస్తారా,
మీరు మీరు కూడా మెడిసిన్స్ ఇంజెక్షన్స్ కూడా మీరు చూసుకుంటారా?
నాకు కూడా వస్తారా, కొంచెం వస్తారా.
తెలుసా మీకు? ట్రీట్మెంట్ కూడా కొంచెం వస్తుంది. ఓకే.
అక్కడ డాక్టర్ ఉంది ఆల్రెడీ,
డాక్టర్ అవైలబుల్ ఉన్నారు ఆల్రెడీ. కాకపోతే మీరు చిన్న చిన్న ఏమైనా ఉంటే మీరు చేసుకుంటారు.
డాక్టర్ డాక్టర్ కూడా నా కూడా చెప్తారా, ఆ పని ఉంది, ఆ ఇంజక్షన్ పెట్టు చిన్న, ఆ పెట్టు. డాక్టర్ కూడా నా కూడాకి డాక్టర్కి హాత్కి నుంచే నా కూడా పని చేస్తుంది.
ఓకే.
అట్లా ఏముంది, కొంచెం నా కూడా బి అర్థం వస్తారా మెడిసిన్కి, రెండు గంట అక్కడ కూర్చుతుంది డాక్టర్ కాడ.
ఓకే.
అనుభవం మీద వేస్తారు వీళ్ళు కూడా. అనుభవం మీద జ్వరం వచ్చి కనుక్కుంటారు.
కనుక్కుంటా.
అనుభవం ఉంటుంది కొంచెం.
ఓకే. ఇప్పుడు గేదెకి ఎట్లా ఉంది ఏంటంటే అంతా మీకు డీటెయిల్స్ తెలుసు తెలుస్తాయి.
తెలుసా ఉంది.
ఓకే. నెంబర్ అయితే చూసుకున్నారు కదా, పింటూ కుమార్ యాదవ్ అయితే నెంబర్ మాట్లాడండి మీరు.
సరే, నువ్వు మాట్లాడతారా?
ఫోన్ అయితే ఫోన్ చేస్తారు. ఎవరన్నా మీకు కావాలనుకుంటే డైరీలో లేబర్ కావాలనుకుంటే చాలామంది నన్ను అడిగారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలనుకో డైరెక్ట్ మీ డైరీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు అమౌంట్ అయితే మాట్లాడి పేమెంట్ అనేది చేయండి. ఆన్లైన్లో అయితే చేయకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆన్లైన్లో చేస్తే వాళ్ళైతే ఎప్పుడు ఎట్లా ఉంటారో మనకు తెలియదు కాబట్టి ఇక్కడైతే మనకి పింటూ కుమార్ యాదవ్ అయితే మనకి నెంబర్ ఒకసారి ఫోన్ చేసి అడగండి. మీ ఫామ్ ఒక లొకేషన్ చెప్పండి, వాళ్ళైతే వచ్చి అయితే చూస్తామని కూడా చెప్తున్నారు. పనిని బట్టి శాలరీ అనేది అడుగుతామని కూడా మనకు చెప్తున్నారు. Pintu Kumar Yadav, thank you.
Thanks thanks.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.